హాయ్ అండి, స్ప్రౌట్స్ చూపిస్తుంది, వీటితో ఏం చేస్తుందని ఆలోచిస్తున్నారా? అవునండి, స్ప్రౌట్స్ డైరెక్ట్గా తినాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందు గురించిన దీంతో మనం మంచి మంచి వెరైటీస్ చేసుకోవచ్చు. చూద్దాం, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. సో ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. నేను దేనికైనా సరే వేరుశనగ నూనె ఎక్కువగా వాడతాను. సో వేరుశనగ నూనె అది వేడైన తర్వాత అందులో మనం పోపులు వేసుకోవాలి. అంటే ఉప్మాకి ఎలా అయితే వేసుకుంటామో సో అలానే వేసుకోండి. అంటే స్ప్రౌట్స్ ఎక్కువగా ఉంటాయి కదా, సో అందు గురించి నేను కొంచెం తక్కువగా వేసాను. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, 1 ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నది, అలానే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు చూపించిన స్ప్రౌట్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. 1 కప్ అండి. 3 to 4 minutes fry చేసుకోవాలండి. మనం స్ప్రౌట్స్ డైరెక్ట్గా తిన్నా ఇలా ఏ రూపంలో తిన్నా కూడా దీంట్లో ఫైబర్ అనేది ఉంటూనే ఉంటుంది. సో ఎలా అయినా మనం తీసుకోవచ్చు. సో ఇలా అయితే అందరు ఇష్టపడతారండి, మెయిన్ పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. ఓకే, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం 1 టమాటా యాడ్ చేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకున్నది. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది టమాటా వేయకుండా చేస్తారు, బట్ అది కరెక్ట్ కాదు. సో టమాటా వేసి చేయండి, చాలా బాగుంటుందండి. పైన లిడ్ పెట్టుకుని మగ్గ పెట్టేసుకుందాం. సో టమాటాస్ కుక్ అయిపోయినాయి కదండి. ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. సరిపోని వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి, బట్ నేను చేసే క్వాంటిటీకి సరిపోతుంది. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం సో నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. సో చూసారు కదా, ఈ గ్లాస్తో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. పైన లిడ్ పెట్టేసుకొని వాటర్ మరగనివ్వాలండి. మనం ఇటువంటి రెసిపీస్ రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఇటువంటి హెల్దీ రెసిపీస్ చేసుకుని తినాలండి, హెల్త్కి చాలా మంచిది. సో వాటర్ బాయిల్ అయిందండి. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ గ్లాసు రవ్వ వేసుకుంటే సరిపోతుందండి. మీకు ఆలోచన రావచ్చు 1 గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ కదా అని, బట్ ఈ కరాచీ రవ్వ మాత్రం హాఫ్ గ్లాసే వేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మన స్ప్రౌట్స్ బాయిల్ అవ్వడానికి కొంచెం వాటర్ అవుతుంది కదా. సో ఈ హాఫ్ గ్లాసు రవ్వ వేసిన వెంటనే మొత్తం కలుపుకోవాలి. సో కరెక్ట్గా సరిపోతుందండి. రవ్వ వేసిన తర్వాత గ్యాస్ని మనం సిమ్లో పెట్టుకోవాలండి. సో ఉండలు కట్టకుండా ఉంటుంది కదా, సో అందు గురించి అని మొత్తాన్ని కలిపేసుకొని ఒకసారి పైన మళ్ళీ లిడ్ పెట్టుకుందాం. కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. So healthy and tasty sprouts upma అండి. సో తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉందండి.
సో ఎంతో టేస్టీగా ఉండే మన healthy recipe sprouts upma ready అయిపోయింది. సో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. సో ఉప్మా రెడీ అయిపోయింది కదండి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి, అంతేనండి. సో చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి, హెల్దీ ఫుడ్స్ తినండి. సో మనం చూస్తూనే ఉన్నాం, చిన్న ఏజ్ వరకు కూడా heart strokes and health problems వస్తూనే ఉన్నాయి. బట్ హెల్దీ ఫుడ్ అనేది రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది. అప్పుడప్పుడు మీరు జంక్ ఫుడ్స్, మీకు కావాల్సిన ఫుడ్స్ తినండి, నో ప్రాబ్లం. బట్ ఎక్కువగా మాత్రం హెల్దీ ఫుడ్స్ తినడానికి ట్రై చేయండి. ఓకే అండి. ఎప్పుడు హెల్దీ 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 అంటుందని బోర్ కొట్టేస్తుందా? వద్దండి, ఎందుకంటే మన ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదైనా మనం సాధించగలం. ఓకే అండి, thank you for watching.